చేయాలని చెప్పాడు. కానీ అది సెకండ్ హాఫ్ లో
2 గురించి అందరు రెడీగా ఉంటారు. పార్ట్ 2 ఇంకా బాగుంటుంది. పార్ట్ 2 ఎప్పుడు వస్తాయని చూస్తారు. విజయ్ కొత్తగా కనిపించారు. వెదర్.
పోయాను కానీ బట్ ఫస్ట్ హాఫ్ లో అయితే సినిమా అయితే సూపర్ అనిపించింది. సెకండ్ హాఫ్ లో కొంచెం నిద్రపోయాను కాబట్టి సరిగ్గా చూడలేదు, అందుకని చెప్పలేకపోతున్నా. బట్ లాస్ట్ లో అయితే సీన్లు అయితే బాగా అనిపించింది. లాస్ట్ లో ఫైటింగ్ సీన్ కానీ, ఇక్కడ కోత కానీ, గన్ షూట్ కానీ, విజయ్ దేవరకొండ గారి కానీ వారి యొక్క సెట్ లో కానీ ఎంతో కష్టపడి సినిమాని కష్టపడి తీసిన సినిమాని బాగాలేదని అనలేము. ఎందుకంటే సినిమా ఎంతో మంది కష్టపడి సినిమా.
అన్న ఎంత సినిమా అయినా కానీ అంత పిచ్చోళ్ళు ఉంటారు అన్న. ఇట్లా ఉన్న దేవరకొండ ఒకేసారి ఇట్లా అయితే ఇట్లా నా కళ్ళు మూసి తెరిచినంత ఏ బాగలేదని ఎప్పుడు అన్నా బాగుందా బాగలేదన్నా నేను ఎప్పుడు బాగలేదన్నా
అన్న సినిమా కాదు ఆగన్నాను. సినిమాలో నీకేం నచ్చలేదు అది చెప్పు నాకు.
ఏందన్నా ఇట్లా ఉన్నా ఇట్లా ఉన్నది ఒకేసారి ఇట్లా అయింది.
నీకు సినిమాలో ఏమి నచ్చలేదు? ఇంకో ఇట్లా ఉన్న దేవరకొండ జరా ఆగడు. ఆగన్నా.
ఉండాలి.
ఇంకో అది ఉండాలన్నా కూడా నీకు మినిమం డిగ్రీ ఉండాలి.
విజయ్ దేవరకొండకి దమ్ముంటే ఆపు, విజయ్ దేవరకొండ తోపు, దమ్ముంటే ఆపు.
ఇంకో
తోపు కాదన్న నాన్న నేను
ఇంకో ఆగో, ఈ గుండె బతకాలి, 10 గుండెలు బతుకుతుంది.
సినిమా ఇండస్ట్రీ రికార్డు బదలు కాదని చెప్పండి ఎవడన్నా.
ఏమన్నా
ఇంకో నువ్వు బిగ్ బాస్ కోవడం ఎంత నిజమో, విజయ్ దేవరకొండ హిట్ కొట్టిన కూడా అంతే నిజం.
అన్నా నేను చెప్తున్నా అన్న, అది సినిమా ఫ్యాన్స్ మీద ఆధారపడి ఉంటుంది అన్న. వాళ్ళకి నచ్చితేనే హిట్ అవుతుంది, నచ్చకపోతే పట్ అవుతుంది.
ఏ సావదెంగుతా ఒక్కనొక్కని వేట కొడలు నరిగినట్టు నరుకుతా. సినిమా బాగాలేదంటే
విజయ్ అన్న వెనకాల 40% ఆంధ్ర సపోర్ట్ ఉంది.
సినిమా బాగాలేదు కాదు,
సినిమా ఫ్లాప్ చేసే దమ్ము ఏ మగాడికైనా ఉందా? చూడండి, జగన్ అన్న ఫ్యాన్స్ ఉన్నారు. 40% ఓట్ షేర్ మొత్తం ఈ రోజు విజయ్ దేవరకొండ వెనకాల నిలబడితే ఈ సినిమాని ఫ్లాప్ చేసే దమ్ము ఏ మగాడికైనా ఉందా?
ఏ పాలిటిక్స్ కాదు. మా
ఏ మగాడికైనా ఉందా?
కాదన్న, ఎవడు ఫ్లాప్ చేస్తాడన్నా?
స్టోరీ సూపర్, స్టోరీ సూపర్, ఫైట్లు సూపర్.
చూడపోతే అదే ఫ్లాప్ అయిపోతుంది, అవునా కదా?
అసలు sentiment, Satyadev sentiment, Vijay Deverakonda sentiment next level. నేను చెప్తున్నా, జగన్ అన్న 40 షేర్ ఓట్ బ్యాంక్ ఈ రోజున విజయ్ దేవరకొండ వెనకాల ఉంది. ఈ సినిమా దమ్ముంటే ఎవడైనా ఫ్లాప్ చేసి చూపించండి నా కొడకలారా. నేను చూస్తా. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ పక్క. విజయ్ దేవరకొండ తోపు, దమ్ముంటే ఆపు.
ప్రతి ఒక సీన్ ఉంటది, ఆ సీన్ లో మనోడు సిక్కు కొంచాడప్ప. అప్పుడు వచ్చే మ్యూజిక్ రే లారే అంటారు దన్నకి భయ పక్కోడు ఇచ్చేసిండు అంటారు కదా, ఇచ్చి పడేసిండు బాలయ్యకి తమను. పక్కోడు మళ్ళీ విజయ్ దేవరకొండకి ఇచ్చేసిండు ఇక.
మురుగన్ రోల్ చేస్తాడు. సో ఇదంతా పాజిటివ్. విజువల్స్ బాగుంది, అనిరుద్ బీజిఎం బాగుంది. సరే, ఇంకా అసలు విషయానికి వచ్చేస్తే సినిమా ఎలా ఉంది అంటే నాకైతే ఓకే, బాగానే ఉంది. డెఫినెట్ హిట్ టాకే బయటకు వస్తుంది.
ఇక్కడ ఈ మూవీ చూసిన వాళ్ళందరికీ లైక్ ఈ మూవీ మీకు ఎట్లా అనిపించింది? నాకైతే మూవీ చాలా బాగా అనిపించింది. ఫస్ట్ హాఫ్లో ఏమో మూవీని మెల్లగా తీసుకుపోయినా సెకండ్ హాఫ్ మొత్తం దద్దరిల్లిపోయింది. సెంటిమెంటల్ చాలా మంచిగా చేశారు. గౌతమ్ తిన్ననూరి సార్ జెర్సీ మూవీ తర్వాత ఇంత మంచి మూవీ అభిమానులు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా దానికి త్రిబుల్ ఇచ్చాడు ధమాకా. ఇచ్చినందుకు మీరు అందరూ మూవీకి వెళ్ళి థియేటర్స్కి వెళ్ళి మూవీ చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అందరూ మూవీకి వెళ్ళి చూడండి. ఇంకా మన సత్యదేవ్ సార్ యాక్టింగ్ అయినా సరే, విజయ్ దేవరకొండ యాక్టింగ్ అయినా సరే చాలా.
అంటే హీరోయిన్ క్యారెక్టర్ నాకు తెలిసి అంత పెర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న క్యారెక్టర్ అయితే ఇవ్వలేదు. బట్ మేబీ సీక్వెల్ ఏమన్నా ఉంటుందేమో, ఎందుకంటే ఆయన లాస్ట్లో డైలాగ్ చెప్తాడు, తన అన్న చనిపోవడం నువ్వే కారణం.